మండపేట నియోజకవర్గం సూపర్ సిక్స్ పథకం, సూపర్ సిక్స్లో భాగంగా స్త్రీ శక్తి పథకం అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సార్కి, అలాగే మన మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు వరప్రకాష్ గారికి, కూటమి నాయకులకు, మహిళలకు, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మహిళలను ఎంతో గౌరవించి మన నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి పెద్దపీట వేశారండి. అలాగే ఈరోజు ఎన్టీఆర్ భరోసా అనే పేరుతో పెన్షన్లు నాలుగు మూడు వేలు ఉండే పెన్షన్ని నాలుగు వేలు చేసి ఒక భరోసా అనేది కల్పి ఇలా అలా అన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మెగా డిఎస్టీ అనే ప్రోగ్రామ్ని కూడా కండక్ట్ చేసి మనందరికీ కూడా చాలామంది డిఎస్టీ ఇలాగా పీ ఫోర్ అనే సర్వే కూడా మొదలు పెట్టారండి మన చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే లేని వారు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారిని, ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో, బాగా చదువుకొని విదేశాల్లో సెటిల్ అయ్యి ఎవరైతే ఉన్నారో వాళ్ళని నెలకి ఇంత అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎందుకంటే ఎన్టీ రామారావు గారి టైం నుంచి జరుగుతుంది మనకి మహిళలకి ముందు పీట వేయడం. మనకి మహిళల్లో మహిళలందరికీ కూడా సమాన ఆస్తి హక్కు ఇచ్చింది కూడా ఆయనే. తర్వాత మొదట డ్వాక్రా పెట్టింది కూడా ఆయనే. దానివల్ల ఇప్పుడు మగవారు లోన్కి వెళ్ళి అడగాలంటే మన ఏదో ఒక షూరిటీ పెట్టాలి. మనం అటువంటిది ఏమీ పెట్టవలసిన అవసరం లేదు. మనం లోన్.
కమిటీ చైర్మన్ వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, మన ఎమ్మెల్యే మన జోగేశ్వరరావు గారికి, మాజీ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ గారికి, గ్రంథాలయ చైర్మన్ వీరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ కూడా, వేదిక పైన ఉన్న మహిళలకి, వేదిక ముందున్న స్త్రీ శక్తి మహిళలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో కష్టపడి మీరందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఎంత చక్కగా అలంకరణ, ఇది ఎంతో పండుగ వాతావరణంలో ఉంది. ఇలాంటి వాతావరణం ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఉందా? ఉందండి ఎప్పుడైనా? ఒక బస్సు వస్తుంది, ఒక బస్సు కాదు, యాభై బస్సులు వేసారు మనకి. యాభై బస్సుల్లో కూడా మీరు ప్రయాణం చేయొచ్చు.
శ్రీమతి వాణి శ్రీదేవి గారికి, వేదిక అలంకరించిన సోదరిమణులందరికీ, ఈ యొక్క స్త్రీ శక్తి కార్యక్రమానికి చేసినటువంటి అక్క చెల్లెమ్మలందరికీ, సోదరులకు, విలేకరులకు, సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరూ కూడా నా మీద ఎంతో అభిమానంతో నాలుగు పర్యాయాలు శాసనసభ్యునిగా గెలిపించిన మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ మనం అందరం కూడా మీ అందరి యొక్క అనుమతితో, మీ అందరి యొక్క కోరిక మేరకు కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, శ్రీ నారా లోకేష్ గారు IT విద్యాశాఖ మంత్రిగా ఈవేళ మనల్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి, మన ఫండ్స్ కానీ, ఇటు రైల్వే జోన్ కానీ, ఈ పోలవరం కానీ, అమరావతికి కానీ, ఇంకా అనేక వాటికి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మనకి పూర్తిగా సహకారం చేస్తున్న విషయాన్ని ఒక్కసారి మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. సూపర్ సిక్స్ పథకాలు మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. దానికి ఒక బాండ్ కింద కూడా మన నాయకులు మీకు సంతకం పెట్టి ఇవ్వడం జరిగిన విషయం మీ అందరికీ ఒకసారి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి మనకి మనకి ముఖ్యమంత్రి అయినటువంటి నెల రోజుల లోపులోనే మొట్టమొదటి ఒకటో తారీఖు నాటికి పాత ఏప్రిల్, మే, జూన్ నెల మూడు నెలలకి మూడు వేల రూపాయలు ప్లస్ ఆ నెలకు నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ఒకేసారి మీ అందరికీ ఇచ్చిన విషయం వాస్తవం కాదా చెప్పండి అమ్మా అక్క చెల్లెమ్మలందరూ కూడా. అక్కడ నుంచి మరి మనం మూడు వేల రూపాయలు ఉన్నటువంటి దివ్యాంగుల్ని ఆరు వేల రూపాయలు చేసాం. అదేవిధంగా మంచం మీద ఎటువంటి కదలలేనటువంటి వ్యక్తికి ఇంకొకరు మళ్ళీ సహకారం అందించాలి కాబట్టి వాళ్ళ ఇద్దరి కోసం పదిహేను వేల రూపాయలు చేయడం జరిగింది. ఇద్దరికి కలిపా పెన్షన్ మంచం మీద ఉన్నటువంటి వారికి సేవ చేసే వాళ్ళకి ఆ అమౌంట్ ఇస్తా ఉన్నారు. మరి ఈవేళ మన మండపేట నియోజకవర్గంలో నెలకి ఎన్ని కోట్లు అవుతుందో మీకు ఎవరికైనా తెలుసా? పదహారు కోట్ల రూపాయలు. పన్నెండు నెలలకి సంవత్సరానికి నూట తొంభై రెండు కోట్లు ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఐదు మందికి నాలుగు వేలు పెన్షన్ నుంచి పదిహేను వేలు పెన్షన్ వరకు రకరకాలుగా మనం ఇస్తా ఉన్నాం. మరి అది నెలకు పదహారు కోట్లు ఇస్తా ఉన్నాం. ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఐదు. మన ఓటర్ల సంఖ్య ఎంతమ్మా? రెండు లక్షల ఇరవై వేలు. ఐదో వంతు మందికి ప్రతి ఐదుగురిలోనూ ఒక వ్యక్తికి మనం పెన్షన్ ఇస్తున్నాం. అంటే ప్రతి రెండు కుటుంబాలకి ఒక కుటుంబాన్ని మనం పెన్షన్ ఇస్తున్నాం. అవునా కాదా?
మరి ఇక్కడ మనం మరి మొన్న ఈవేళ బంగారులాగా కాళ్ళు చేతులు బాగుండి నాకు సరిగ్గా వినిపించడం లేదు, నాకు సరిగ్గా కనపడటం లేదని చెప్పి దొంగ సర్టిఫికేట్లు పెట్టుకున్న వాళ్ళకి మూడు వందల ముప్పై ఐదు మందికి ఇచ్చేదేమో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఐదు, నాలుగు వందల ముప్పై ఐదు మంది కూడా ఇవ్వలేదు. మూడు వందల ముప్పై ఐదు మందికి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చిన వాళ్ళని కావాలి అప్పీల్ చేసుకోమన్నారు. ముగ్గురు ఎండిఓ ద్వారా, అంటే ఏ మండలానికి ఆ మండలం ఎండిఓ ద్వారా, టౌన్లో అయితే మున్సిపల్ కమిషనర్ ద్వారా అప్పీల్ చేసుకోమంటే అంగో తీసేస్తున్నారు తీసేస్తున్నారు తీసేస్తున్నారు. ఎవరికి ఇంకా తీయలేదు. మీకు లేదని చెప్పి డాక్టర్ గారు సర్టిఫికెట్ ఇచ్చారు. మీరు ఎక్స్ప్లెనేషన్ ఇమ్మంటే ఆ అప్పీల్ చేసిన వాళ్ళు అందరికీ కూడా రేపు పెన్షన్ ఇవ్వబోతా ఉన్నారు. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి ఈ మూడు వందల ముప్పై ఐదు మందిలో ఎంతమంది అప్పీల్ చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు, అంతే తప్ప ఏదో ఏదో అయిపోతుంది అయిపోతుంది అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఖాళీగా కూర్చున్నారు. ఇక్కడ మరి దోపిడీ దోపిడీ దొంగతనం చేశారు, అన్నీ మోసం చేశారు, మొత్తానికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది లక్షల కోట్లు అప్పు చేసి ఈవేళ అక్కడ ఉండి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఈవేళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈ సభాముఖంగా ప్రశ్నిస్తూ ఉన్నాను, ఈ మూడు వందల ముప్పై ఐదు మంది లిస్టు అన్ని ఆఫీసుల్లో ఉందా? ఆ మూడు వందల ముప్పై ఐదు మందికి కాకుండా మూడు వందల ముప్పై ఆరో మనిషికి ఎక్కడ నోటీస్ ఇచ్చినట్టుగా ఉంటే ఛాలెంజ్ చేస్తున్నాం, రుజువు చేయమని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని. ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఐదు మందికి పెన్షన్లు ఇస్తుంటే అందులో ఒక్క పెర్సెంట్ కూడా కాదు, ఒక్క పెర్సెంట్ కన్నా తక్కువ వాళ్ళని మీకు అవకాశం లేదని చెప్పి నోటీస్ ఇస్తే గోల. అదే మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని నాలుగు సంవత్సరాల ఏడు నెలలు పట్టింది. నేను పైకి ఏమన్నాడైనా నేను పెంచుకుంటూ పోతా అన్నాను. ఇలాగే చెప్పాడు, నేను పెంచుకుంటూ పోతానని తప్ప ఒకసారి పెంచుతాను అనలేదు. అంటే ఈ తెలివితేటల పాపం వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారికి లేవు, చంద్రబాబు నాయుడు గారికి లేవు. తెలుసున్న పాపం వాళ్ళు కూడా మరి వంద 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 పెంచుకుంటూ వెళ్తారు. అంటే ఇటువంటి చావు తెలివితేటలు వచ్చిన వాళ్ళనే చావు దెబ్బ కొట్టారు ప్రజలందరూ కూడా. పదకొండు సీట్లకే వాళ్ళని పరిమితం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ వేళైతే రెండు లక్షల రూపాయలు మీకు బ్యాంక్ నుంచి లోన్ ఇస్తే చాలా గొప్ప. ఏదో ఒకసారి నేను మాత్రం బ్యాంకులతో మాట్లాడి మాట్లాడితే ఐదు లక్షలు ఇస్తే ఓ మా మున్- అప్పుడు నేను మున్సిపల్ చైర్మన్ని, ఓ మా చైర్మన్ గారు ఐదు లక్షలు ఇప్పించారని చెప్పి చాలా గొప్పగా చెప్పారు. ఈవేళ ఇరవై లక్షల రూపాయలు ఒక్క సంఘానికి ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఇవాళ ఇవాళ మనకు బ్యాంక్ చేత మరి మనం మనకు అప్పు కింద ఇస్తున్నారంటే అది కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం తప్ప వేరే కాదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎప్పటి నుంచో మనం సంపాదించిన ఆస్తి అది ఇల్లు అవ్వచ్చు, పొలం అవ్వచ్చు, స్థలం అవ్వచ్చు, వాళ్ళకి హక్కు లేదన్నారు మనకి. ఆయన తాకట్టేమో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటాడట. నా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే నాకు అక్కడి నుంచి ఎవరు నిద్రపోలేదు. ఉద్యోగస్తుడు కానీ, వ్యాపారస్తుడు కానీ, రైతు కానీ, ఒక చిన్న ఒక సెంటు నేలన్న సామాన్య కుటుంబీకుడు కూడా అదేంటి నా ఆస్తి నాది కాకపోతే ఎలాగని చెప్పనేటప్పటికి కూటమి ప్రభుత్వం వచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశానని చెప్పి కూడా మరి మీకు తెలియజేస్తూ, మరి ఇక్కడ మనం మత్స్యకారులకి వేట నిషేధం టైంలో భృతిని ఇరవై వేలకు పెంచారు. అంగన్వాడీ సంక్షేమం వర్కర్లకి లక్ష రూపాయలు, హెల్పర్లకి నలభై వేలు గ్రాట్యుటీ, సబ్సిడీని తొమ్మిది గంటలు చేస్తూ మరి మనకి సెలవులకి రెండు వందల యూనిట్లు, చేనేత వారికి సోలార్ కరెంట్ వేయించుకుంటే ఐదు సంవత్సరాల్లో దాని బాకీ తీరిపోద్ది. మీరు కట్టి కరెంటు బిల్లు బదులు బ్యాంకు కడితే బ్యాంకు కడితే ఐదు సంవత్సరాలకే మీ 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 యొక్క ఆ బాకీ క్లియర్ అయిపోద్ది. మీ బ్యాంకు నుంచి వేరే వాళ్ళు ఇస్తారు. మీరు విరవాల్సిందల్లా పదివేల రూపాయలు మీరు వాళ్ళకి కడితే అన్నీ వాళ్ళే పడతారు. ఐదు సంవత్సరాలు మీ బాకీ క్లియర్ అయిపోద్ది. ఇంకొక ఇరవై సంవత్సరాలు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు. మనకి నేను ఫ్రీ కరెంట్ ప్రతి వాళ్ళకి కూడా ఫ్రీ కరెంట్ ఉంటుందని చెప్పి మా ఇంటి దగ్గర కూడా అలాగే వేయించుకున్నాం. నాలుగు సంవత్సరాలు అయింది వేళకి కరెంటు బిల్లు వెయ్యి రెండు వేలు పడుతుంది. ఇంతకుముందు అయితే పదివేలు నుంచి ఇరవై వేలు పడేది. వేసవకాలం ఇరవై వేలు, శీతాకాలం పదివేలు వచ్చేది కరెంటు కరెంటు బిల్లు. ఇవాళ వేసవకాలం రెండు వేలు దాటి రావడం లేదు. శీతాకాలం వర్షాకాలం కరెంటు బిల్లు కట్టడం లేదు. నేను కట్టడం లేదు, ఎగ్గొట్టడం లేదు, అది తయారైపోతుంది మళ్ళీ మీరు కట్టడం లేదంటే మీరు కనుక్కో. ఈ రకంగా మనకి కరెంటు సంబంధించి అవకాశం ఉన్న ప్రతి వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మరి మీకు తల్లి. అదేవిధంగా దీపం పథకం ఆవేళ మనం మన మన పాంప్లెట్లో ఆయన ఏమన్నారంటే, ఆ దీపం పథకం ద్వారా వచ్చిన సోదరి మనకి ఇస్తామంటే ఆ వేళ ఇచ్చిన వాళ్ళకి ఏంటంటే మీకు ఎవరు రావని చెప్పేవారు. ఇవాళ అందరికీ ఇస్తున్నారుగా. రేషన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళకి ఇస్తామని చెప్పాం. ఇవాళ అలాగే మనం ఉచితంగా మూడు సిలిండర్కి రెండు సిలిండర్లు పడి మూడో సిలిండర్ కూడా అతి తొందరలోనే వేయబోతున్నారని చెప్పి కూడా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అమ్మా, ఎవరికైనా సరే దీపం పథకం పడకపోతే, దీపం డబ్బులు పడకపోతే మీ సచివాలయంలో కంప్లైంట్ చేస్తే వాళ్ళు కూడా వెంటనే మనం రెక్టిఫై చేస్తారు. అదేవిధంగా బియ్యం మనకి మన రేషను ఇంటింటికి తిరిగి ఇచ్చేవారు. దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తే కొంతమంది అది బాగుందన్నారు, కొంతమంది బాగోలేదంటే వాళ్ళు వచ్చిన టైంకి మేము లేకపోతే మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో కూడా మాకు తెలియట్లేదు, ఆ విధానం వద్దన్నారు. మొత్తం సర్వే చేశారు. ఎక్కువ మంది పాత టైపే కావాలనేటప్పటికి ఆ టైపు పెట్టి మళ్ళా దీంట్లో అరవై ఐదు సంవత్సరాల దాకా ఉన్నటువంటి పెద్ద వయసు వారు ఉంటే, ఎవరన్నా మన దాంట్లో అందరూ కూడా దివ్యాంగులు ఉంటే ఇంటికి పట్టుకెళ్ళే విధానాన్ని మళ్ళీ పెట్టారు. వాళ్ళు కూడా ఇంటికి పట్టుకెళ్ళి వాళ్ళు తెచ్చిస్తున్నారు. అలా తేకపోతే మీరు ఒక ఫోన్ కొడితే మీకు వెంటనే కూడా బియ్యం కూడా వచ్చే ఏర్పాటుని ఈవేళ మన ఈ కూటమి ప్రభుత్వం చేసిందని చెప్పి మరి మీ అందరికీ నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. మూడు వందల నలభై ఏడు మంది మొన్న డిఎస్సి అయింది. స్కూల్ టీచర్లు కూడా చాలా మందికి చాలా సెలెక్ట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇస్తున్నారు. ప్రైవేటు ఉద్యోగాలు ఎనిమిదిన్నర లక్షల ఉద్యోగాల కల్పనకి ఒప్పందాలు జరిగినాయి. రాబోయే సంవత్సరాల్లో ఎనిమిదిన్నర లక్షల మందికి ఉద్యోగాలు కూడా రాబోతున్నాయని చెప్పి తెలియజేస్తూ, అన్నదాత సుఖీభవ మరి మొన్న మొట్టమొదటి విడతగా ఏడు వేలు వేసాం. ఇంకొక రెండు విడతలు ఆరు వేలు ఆరు వేలు వేయబోతా ఉన్నాం. మరి అన్నా క్యాంటీన్ ఇప్పుడే మన సోదరిమణులు చెప్పారు, అన్నా క్యాంటీను ఐదు రూపాయలకు భోజనం. నేను నేను మూడు నాలుగు సార్లు తిన్నాను, ఇంత ముందు తిన్నాను, మొన్న తిన్నాను. అమ్మ మీరు కూడా ఎప్పుడైనా అస్తమానం తినమని చెప్పను. ఎలా ఉందో ట్రై చేయండి ఒకసారి, వేస్తే తెలిసిన దాంట్లో వచ్చేదంటే చక్కని భోజనం అందరూ తినొచ్చు. ఆ విధంగా పథకాన్ని ప్రవేశపెడితే పేదవాడు భోజనం తినటం ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి, రద్దు చేశాడు. అసెంబ్లీలో అడిగాం, అడిగితే మరింత బాగా పెట్టడానికి ఆఫ్ చేస్తున్నాం అన్నారు. మరింత బాగా లేదు, క్లోజ్ చేసి పాడేశారు. అది మరి మన మనకు పట్టినట్టు ఆ రోజు పట్టినట్టు మనకు దౌర్భాగ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక మన ఉచిత బస్సు మరి వేళ మీరు అందరూ చూస్తూ ఉన్నారు. చక్కగా బస్సుల్లో అందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అక్క సాగట్లేదు. ఏసీ బస్సు కూడా ఫ్రీగా ఎక్కించాలి, మరి ఏది సెమీ లగ్జరీ ఎక్కించాలి, కొన్నాటికి ఇచ్చారు. అంటే ఎలా ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం అవట్లేదు. మరి ఆయన ఒక పని చేయమందాం, ఆయన ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్ మీద వెళ్ళేవాడు, విమానం మీద వెళ్ళేవాడు, చెట్లు కొట్టించేసేవాడు. ఇక్కడ దిగుతాం పాపం, ఆ చెట్లు ఏం పాపం చేసినా తెలీదు. ఏ ఊరు వెళ్ళినా సీఎం హోదాలో చెట్లన్నీ కొట్టించేసేవాడు. పోయినా ఆయన తిరిగినట్టు విమానం మనం కూడా పంపమందాం, ఆ విమానం కూడా అందరికీ ఎక్కిస్తే మనకు అభ్యంతరం లేదు. ఈవేళ ఏ పథకం చేసినా పేర్లు పెట్టడానికి ఉన్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వేరే రకంగా లేరని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇక్కడ మన కొంతమంది నాయకులు ఉన్నారు, ప్రతిదానికి ఏకల్లాగుతూ ఉంటారు, ఎక్కడ వాళ్ళు చేసింది లేదు. ఇంతకుముందు అయితే మరి మనకి అంబేద్కర్ గారికి ఆయన పేరుతో విదేశీ విద్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతో విదేశీ విద్యా పథకాన్ని ప్రవేశపెడితే ఆ పేరు తీసేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యను పెట్టుకున్నాడంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏంటో నాకు అర్థమవుతుంది. ఆ వేళ నోరెప్పినటువంటి వాళ్ళందరూ కూడా ఈవేళ ఇక్కడ పెన్షన్ తీసేస్తున్నారు, ఇక్కడ బస్సు లేదు, గొడవ జరిగిపోతుంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారంటే నిజంగా వాళ్ళకి పదకొండు సీట్లకి పరిమితం చేసినా వాళ్ళకు బుద్ధి రాలేదంటే ఖచ్చితంగా భగవంతుడు ఆ పదకొండుని రెండు సున్నాల కింద మారుతాడు తప్ప వేరే కాదని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ శక్తి మీలో ఉంది తప్ప వేరే ఎవరిలోనూ కూడా లేదని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఈవేళ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, శ్రీ పవన్ కళ్యాణ్ గారు యొక్క తోడ్పాటుతో చక్కగా ఇవాళ మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి పట్టాలు ఎక్కించారు. అమరావతిని తిరిగి మొదలుపెట్టారు. విశాఖ రైల్వే జోన్ని శాంక్షన్ చేయించారు. పోలవరం ఇవాళ పరిగెడతా ఉంది. ఇవాళ మనకు అన్ని పనులు కూడా ఇవాళ చేసుకుంటూ ముందుకు జరుగుతూ ఉన్నాం. అలాగే ఇవాళ మనకు అమరావతిని కూడా మనం పెంచుకుంటే అదే మనకు పోషిస్తుంది. అందుకని చెప్పని అమరావతిని డెవలప్ చేసిన పోలవరంతో మొత్తం ఎక్కడ మంచినీళ్ళ సమస్య కానీ మొత్తం అన్ని రాష్ట్రం అన్ని జిల్లాలు సస్యశ్యామలం చేయాలన్నా మనకి నీరు కావాలి, హైటెక్స్ మనకి హైటెక్ అంత ఇది కావాలి. ఇవన్నీ ఆలోచించే ఇవాళ చంద్రబాబు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. దానికి మన అక్క మీ అక్క చెల్లెమ్మలందరూ ఇచ్చే సహకారంతో మరింత ఉత్సాహవంతంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారు మరింత ముందుకు సాగుతారని మీ ఆశీస్సులు, మీ యొక్క తోడ్పాటు ఎల్లకాలం కూటమి ప్రభుత్వం మీద, నా మీద మీ అందరూ మీ అందరి యొక్క అభిమానం ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.